ఇక ఇరవయవ అధ్యాయం అత్ర్యగస్త్య సంవాదము, పురంజయోపాఖ్యానం. ఇది ఇరవయవ రోజు పఠించి వినాల్సినటువంటి చక్కని అధ్యాయం. జనక మహారాజు మరల ఈ విధంగా అడిగాడు, మునీంద్ర, సర్వపాపాలను నశింపజేసేది సౌభాగ్యప్రదమైనటువంటి కార్తీక మహాత్యాన్ని గురించి మరి విపరీతంగా నా మనస్సు వినాలని కోరికగా ఉన్నదయ్యా, చెప్పు. అప్పుడు వశిష్ఠముని పలికాడు, రాజా వినవయ్యా, కార్తీక మహాత్యాన్ని గురించి అగస్త్యమునికి అత్రి మహామునితో జరిగినటువంటి సంవాదం ఒకటి ఉంది. అది చాలా ఆశ్చర్యకరమైంది, దాన్ని నీకు చెబుతాను. అత్రి మహాముని ఈ విధంగా పలికాడు, అగస్త్యమునీంద్ర, లోకత్రయోపకారం కోసం కార్తీక మహాత్య బోధకరమైనటువంటి హరికథను చెబుతాను విను అనగానే అగస్త్యుడు అడిగాడు, విష్ణుంశ సంభూతుడైన ఓ అత్రిమునీశ్వర, సద్ధర్మ శ్రవణాన కార్తీక మాసం కీర్తించబడింది. కార్తీక మాస ధర్మాన్ని వినగోరతినిగాన చెప్పు. అత్రి మహాముని, ఓ అగస్త్యమునీంద్ర, బావుంది బావుంది, నీ ప్రశ్న పాపనాశకరం. నీవు హరికథా సందర్భాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నావు, చెబుతాను విను. కార్తీక మాసంతో సమానమైన మాసం లేదయ్యా, వేదంతో సమానమైన శాస్త్రము లేదు, ఆరోగ్యంతో సమానమైన ఉల్లాసము లేదు, హరితో సమానమైన దేవుడు లేడు. కార్తీక మాసంలో స్నానము, దీపదానము, హరిపూజ చేసేటువంటి వాడు ఇష్టార్థాన్ని పొందుతాడయ్యా. విష్ణు భక్తి వలన కలియుగంలో వివేకము, ధనము, యశస్సు, ప్రతిష్ట, లక్ష్మి, విజ్ఞానము సర్వత్రా విజయాన్ని పొందుతారయ్యా. ఈ విషయాన్ని గురించి పూర్వచరిత్ర ఒకటి ఉంది. త్రేతాయుగంలో అయోధ్యాధిపతి సూర్యవంశ సంభూతుడు అయినటువంటి పురంజయుడు అనేటువంటి ఒక రాజున్నాడు. ఆ పురంజయుడున్నాడే కొద్ది కాలం ధర్మ మార్గంలో ప్రవర్తించి ఆ తర్వాత ఐశ్వర్యవంతుడై బుద్ధి నశించి దుష్ట పరాక్రమయుక్తుడై మహాసూరుడై సత్యాన్ని శౌచాన్ని విడిచిపెట్టి దేవబ్రాహ్మణ భూములను అపహరించి బ్రాహ్మణులతో ద్వేషించి లోభియు హింసకు లోనైనటువంటి వాడై బంగారాన్ని దొంగలించువారితో స్నేహాన్ని కలిగి ఇష్టుడై కూడి ఉండేవాడు. ఆ రాజు ఈ ప్రకారంగా అధర్మపరాయణుడు కాగా అతని సామంతరాజులు, కాంభోజ కురురాజాదులు అనేక మంది సింహబలులతో కూడి గుర్రాలు, ఏనుగులు, రథాలు, కాల్బంటులు అనేటువంటి నాలుగు రకాల సేనలతో వచ్చి అయోధ్యాపట్టణం చుట్టూ కూడా చెరకు పానకాన్ని తేనెటీగలాగా శిబిరాలతో చుట్టుకున్నారు. పురంజయుడు విని శీఘ్రంగా చతురంగ బలంతో పట్టణం నుంచి బయటికి వచ్చాడు. పురంజయుడు నారిని బిగించి ధనుర్బాణాలతో ధ్వజంతో స్వయం ప్రకాశమానంగా అనేక దిగ్విజయాలను చేసింది. శస్త్రాస్త్ర పూరితమైంది, మహాచక్రయుతమైంది. మంచి గుర్రాలతో కూడినటువంటి సూర్యదత్త రథాన్నెక్కి గజరథ తురగ పదాతుల నడి చతురంగ బలాలతో పురద్వారం నుండి శత్రు సైన్యంలో ప్రవేశించి భేరీతూర్య నినాదాలను, శంఖ గోముఖ నాదాలను, ధనుష్టంకార ధ్వనులను ఒక్కమారుగా ఉరుముల చప్పుళ్లాగా ధ్వనింపజేశాడు. ఇక్కడితో ఇరవయవ అధ్యాయం పరిసమాప్తమైంది.
మీకేమైనా సందేహాలుంటే మాకు కామెంట్స్ రాయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన విషయాల గురించి తెలుసుకోవడానికి మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మా యూట్యూబ్ ఛానల్లో వందకి పైగా పరిష్కార మార్గాలు ఉన్నాయి. మీకు కావలసినవి పాటించి ఆ దైవానుగ్రహం పొందండి. ఓం శాంతి.